Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి సీనియర్ జత అనే జత ఈరోజు గౌరవరం రావడం జరిగిందన్న. ఈరోజు గౌరవరం గ్రామంలో సీనియర్ విభాగం పోటీని నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్ విభాగం పోటీకి వచ్చాయని జత కె రామాంజనేయులు గారి సీనియర్ జత అనే జత నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవ గౌరవరం గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్ విభాగం పోటీకి వచ్చాయని జత. మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసి జ్వాల అన్న. ఈ గిత్త పేరు వచ్చేసి బాహుబలి అన్న. జ్వాల, బాహుబలి అన్న గిత్తల పేర్లు వచ్చేసి.